నా పేరు గుగులోత్ పటేల్ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఈరోజు ఖమ్మం జిల్లా కేంద్రంలో సిపిఐఎంఎల్ డెమోక్రసీ జిల్లా కార్యాలయంలో ఐఎఫ్టీ ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికుల సంఘం జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు ఈ సమావేశం కుంట్ల సతీష్ అధ్యక్షన నిర్వహించారు ఈ సమావేశం ఉద్దేశం ఆలోచన విధానం ఏమిటి అంటే గతం నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పోరాటాలు చేసుకుంటూ వస్తూ ఉంది బియోసీ భవన నిర్మాణ కార్మిక సంఘం అన్ని రంగాలు కలిసి కూడా చేసుకుంటా వస్తూ ఉన్నాయి అయినా కూడా కనికారం లేకోకుండా మొన్నడుగాక మొన్నగాక మన సమస్య మన సంక్షేమ బోర్డుని ఏ అడ్రస్ లేకుండా తెలియని ఒక ప్రైవేటు సంస్థకు అప్పచెప్పింది దానివల్ల మాకు నష్టం జరుగుతుందని చెప్పి మేము అప్టివ్ భవన కార్మి సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఇప్పుడున్న తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటయ్యా పదిహేను అడుగుల నుంచి కింద పడితే చచ్చిపోతే అంట ఏ వివరాట సంక్షేమ బోర్డు నుంచి అదే పై ఫైస్టీ బట్టి తీస్తారట ఇది ఎక్కడ న్యాయం మాకు పాత పద్ధతిలో నుంచే ఇవ్వాలి సిఎస్సి పేరుతోటికి దోపిడీ చేస్తూ ఉన్నారు అర్ధరాత్రిగా కూడా టెస్టులు చేసి దోపిడీ చేస్తూ ఉన్నారు మాకు వద్దు బలికి టెస్టులు మాకు అది అవసరం లేదని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఇప్పుడు అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలు దాటిన కార్మికుడికి అరవై సంవత్సరాలు దాటిన కార్మికుడికి వాళ్ళకి నెలకు ఒక ఒక ఆరు వేల రూపాయలు పెన్షన్ సౌకర్యం ఇవ్వాలని చెప్పి ఆ ఎప్పటి తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా కేవలం రోడ్ల మీద బాక్సులు పట్టుకొని నిలబడతా ఉన్నాం ఇప్పుడు ఈ స్వతంత్ర దేశంలో ఈమె తెల్లదొరల దేశ కాదు ఇది నల్లదొర ద్వషమే కదా మనం గెలిపించిన ఓటర్లు మనం పిలిచిన మన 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 నాయకులే కదా నల్లదొరలే కదా కేసీఆర్ కావచ్చు రేవంత్ రెడ్డి కావచ్చు నరేంద్ర మోడీ కావచ్చు అమిత్ షా కావచ్చు ఎవరైనా సరే ఇలా మనం గెలిపిస్తే గెలిచిన వాళ్లే ఇవాళ మన దాంట్లో రాసి పెట్టుంది సంక్షేమ బోర్డులో మన చట్టం పెట్టుంది అడ్డల మీద చట్టలను ఏర్పాటు చేయాలి అదేవిధంగా మంచులను ఏర్పాటు చేయాలి మరుగుదోడ్లు ఏర్పాటు చేయాలని చెప్పి పెట్టుంది అయినా కాకుండా కనికరించకుండా వాళ్ళు చేయట్లేదు ఎందుకు చేయట్లేదు నిల్వ అడుగుతా ఉంటే దాన్ని తీసుకొచ్చి ప్రైవేట్ గొప్ప చెప్పారు ఇవాళ ఇంత ఘోరమైన పరిస్థితి ఎక్కడైనా ఉందా చెప్పి చెప్పి ఇది మళ్ళీ పాత పదం చేయాలని చెప్పి ఎట్లా రాసి పెట్టిందో ఆ చట్టం మాకు కావాలని చెప్పి బిఓసి తరఫున బహుడ మేము డిమాండ్ చేస్తూ ఉంది కొట్లాడుతూ ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా మా చెమట సుఖలుగా కూడా ఉదలకుండా నాకి పడదెంగతా ఉంది అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటే నలభై నాలుగు చట్టాల్ని నాలుగు లేబర్ కోట్లుగా మార్చి దాన్ని ఇవాళ అమల్లోకి తీసుకొచ్చింది ఎందుకు తీసుకొచ్చింది అంటే నాకు అభివృద్ధి చెందుతుంది మా దేశం చెందిందని చెప్తున్నాడు ఏం చెందింది మా నాన్నప్పుడు దేశం దేశం భారతదేశం అభివృద్ధి చెందుతనే ఉంది ఇవాళ నా నా తరణంలో కూడా అభివృద్ధి ఉంది నా కొడుకు విషయంలో కూడా చింతనే ఉంటది సిగ్గుమాలిని సిగ్గుమాలిన జీవితం సిగ్గుమాలిన ప్రభుత్వాలు సిగ్గుమాలిన పాలకుల్ల కొద్దిగా మీరు ఉండాలి మాకు సంప్రులు నాకు తినడానికి మీకు సిగ్గు లేదని చెప్పి కొట్లాడుతూ ఉన్నాం పోరాడుతూ ఉన్నాం ఎక్కడ కొట్లాడుతూ ఉన్నామంటే ఇవాళ వందకి నలభై శాతం మంది డబ్బాలు బట్టు బహిరంగ ప్రవేశానికి పోతా ఉన్నారు సిగ్గులేదా అవ్వట్లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాను నేను అదేవిధంగా ఇవాళ మందికి ఎనభై శాతం మంది కంట్రోల్ బియ్యం మీద ఆధారపడతా ఉన్నారు అవ్వట్లేదు అని చెప్పి నేను ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నా ఎప్పటి తరఫున ఇవన్నీ తెలిసి ఇరవై కార్మికులు ఇరవై ఐదు లక్షల మంది కార్మికులు ఉన్నారు మన రాష్ట్ర మన తెలంగాణ రాష్ట్రంలో ఈ కార్మికులు ఎప్పుడైతే ఓట్లు ఎక్కుతారో అదే రోజు మన చట్టాలను ఏమైనా కాపాడుకోలుగుతాం కొత్త చట్టాల పోరాడగలుగుతాం అప్పటిదాకా మనం చేయలేము మనం ఏం చేయలేము అని చెప్పి మన నిరీక్షణ చూసి ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ బోగంగా మనం మన సముచాన్ని తయారని చెప్పి నేను ఐఎప్తో డిమాండ్ చేస్తూ ఉన్నాను అదే విధంగా మనం ఎప్పుడైతే ఓటు ఎక్కుతాం ఇరవై లక్షల మంది అప్పుడే మనం కొట్లాడి మన చట్టాలను మేము కాపాడుకుంటాం మన కొత్తగా పోరాడుతాం అని చెప్పి ఐఎప్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం